హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మష్రూమ్ కూడా అదేంటి పాలకూర పాలకూర మూడు కట్టలు పాలకూర ఇది ఇది మష్రూము. ఇదేంటంటే నాలుగు చిన్న టమాటాలు నాలుగు చిన్న టమాటాలు ఒక రెండు ఉల్లిగడ్డలు, ఇవన్నీ మనం శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు శుభ్రం చేద్దాం, ఎలా చేద్దామో చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మష్రూమ్ అయితే ఇది పైన నల్లగా ఇలా ఉంటుంది, ఇది సన్నగా పొరలాగా కూడా వస్తుంది. మీదైతే ఈ నల్ల మట్టి అంతా తీసేసుకోవాలి మనం, ఇలా రుద్దుకోవాలి. ఇలా రుద్దుకుంటే ఏంటంటే మనం కోసినప్పుడు అది రాకుండా ఉంటుంది, పొర్ర తీసేసేయాలి. ఇది ఫస్ట్ శుభ్రం చేసుకొని మనం సన్నగా కోసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఇలా పొరలాగా ఉంటుంది. ఇది వాటర్లో వేసేస్తున్నా, ఇవి కోసిన తర్వాత కూడా చూపిస్తా. ఇవన్నీ ఫ్రెష్గా చేసి తీసేసుకోవాలి, మీద నుంచి అంతా తీసేసుకోవాలి. ఇది ఏంటంటే నల్ల మట్టి పంటి కిందికి వచ్చి అది కసు కిసు అంటుంటుంది, మనం తింటుంటే అది బాగుండదు అనమాట. కానీ ఫ్రెండ్స్ నేను టమాటాలు వేస్తున్నా, నేనైతే టమాటా వేస్తే టేస్ట్గా ఉంటుందని నేను టమాటాలు వేస్తుంటా. చాలామంది పాలకూరలో టమాటా వేయొద్దు అంటారు, కానీ ఏమో మేమైతే ఎప్పటి నుంచో వేస్తాం, ఇప్పుడే కాదు. నా పెళ్ళైనప్పటి నుంచి మేము టమాటా టమాటా పప్పు చేస్తా, టమాటా పాలకూర, టమాటా లేనిది అసలు పాలకూర లే ప్రతి ఆకుకూరలు వేస్తుంటాను నేను. మరి మాకైతే ఇప్పటివరకు అయితే ఏ ప్రాబ్లం అయితే లేదు. ఇంకా మరి మీకు నచ్చితే టమాటాలు వేసుకోండి, లేకుంటే లేదు ఫ్రెండ్స్. ఇలాగైతే వాటర్లో వేసేసిన, వాటర్లో వేసేసి వాటర్లో అయితే శుభ్రంగా ఇవి కడిగినాం. ఇలా శుభ్రంగా కడుక్కోవాలి ఫస్ట్. ఇలా కడుక్కుంటే ఇలా కడుక్కుంటే చాలా బాగుంటుంది. ఇవి కడిగి ఇట్లా ప్లేట్లో వేసేస్తున్నాం. ఈ వాటర్ తీసేసి మళ్ళీ వేరే వాటర్లో మళ్ళీ కడుక్కోవాలి. ఇదంతా మట్టి అంతా గట్లా వస్తుంది చూడండి. ఇవి పాడేసుకున్నాం. ఇప్పుడు మనకి ఏ సైజులో కావాలో ఆ సైజు మనం ఇలా కోసుకోవాలి. నాకైతే మష్రూమ్ చాలా ఇష్టం, నేను మంచిగా తింటా మష్రూమ్ అయితే. ఇలా పెద్దగా ముక్కలు చేస్తేనే కొంచెం అవి తింటే కూడా చాలా బాగుంటుంది. ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్ మంచిగా. చా ఇది మష్రూమ్ కూడా హెల్త్కి చాలా మంచిది. నేనైతే మష్రూమ్ మంచిగా చాలా వండుతా, మష్రూమ్ మంచిదని. ఎందుకంటే మా చిన్నగా ఉన్నప్పుడు ఇది పుట్టగొడుగులు అంటుండే, ఇది అసలు అయితే పుట్టగొడుగులు అంటారు. ఇంకా ఇప్పుడు ఏందో ఇక మష్రూమ్ అనేది అని ఇంగ్లీష్లో ఎన్నో రకాలు. అంటే పుట్టగొడుగులు అంటే అవి చెత్తిరలాగా ఇలా ఉంటుండే. అవి ఆ వర్షాకాలము వానకు ఉరుములకు మెరుములకు అనేది పుట్టగొడుగులు వేస్తుండే. ఎర్రమట్టి ఉంటే మా ఇంటి వెనకాల అంతా జంగల్లాగా ఉండే, ఆ జంగల్లో మొత్తం ఈ పుట్టగొడుగులే వెళ్తుండే. మా నాన్నమ్మ తీసుకొచ్చి శనగపప్పు ఉల్లిగడ్డ వేసి కమ్మగా అవుతుండే వండితే. ఆ కాలంలో అప్పుడు కాలం వంటలు వేరే, చాలా బాగుంటాయి అప్పుడు వంటలు. ఇవి ఇలా సన్నగా తరుముకోవాలని మష్రూమ్ అయితే మంచిగా మళ్ళీ ఇంకొక వాటర్లో నీట్గా కడిగేసుకున్నా. ఇలా ఇవి వాటరు కడుక్కున్నా. ఇప్పుడు మష్రూమ్ అయిపోయింది. ఇప్పుడు పాలకూర కోద్దాము. ఇప్పుడైతే పాలకూర ఇవి మూడు కట్టలు కదా, ఈ మూడు కట్టలు ఇవి కూడా క్లీన్ చేసుకోవాలి మంచిగా. ఇవి ఏంటంటే మా షాప్లో మాది ఆకుకూరల షాప్ ఉంది మార్కెట్లో. మా షాప్లో అయితే అన్నీ ఫ్రెష్గా తెస్తాడు పొద్దున్నే నా కొడుకు. ఈ ఆకుకూరలు అయితే మా ఇష్టం వచ్చినట్టుగా ఏవంటే వండుకొని తినొచ్చు. ఇవైతే మంచిగా ఇట్లా ఏరుకోవాలి, ఏం లేకుండా గడ్డి కానీ ఏదన్నా గరక ఏదన్నా ఉంటుంది కదా, ఏమన్నా ఉంటే కూడా ఇలా తీసేసుకోవాలి. నీట్గా ఇలా సాఫ్ చేసుకోవాలి. మష్రూమ్ పాలకూర బాగుంటుంది అనుకుంటున్నా ఫ్రెండ్స్. మీరైతే వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు కానీ ఎవరైనా కానీ చూస్తే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే నీట్గా ఇలా శుభ్రం చేసుకో ఫ్రెండ్స్. చెత్త అయితే ఇంత వెళ్ళింది, ఇందులో చెత్త ఇంతగానం వెళ్ళింది, ఇంత అయితే ఫ్రెష్గా వెళ్ళింది. ఇప్పుడు ఇదంతా కట్ చేద్దాం. వీడియో లెంత్ అవుతుందని కట్ చేసి చూపిస్తాను. పాలకూర అయితే కట్ చేసేసుకున్నాం. పాలకూర అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అయితే సన్నగా కట్ చేసుకున్నాం. ఉల్లిగడ్డలు అయితే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాం. ఇప్పుడు ఉల్లిగడ్డలు పక్కన పెట్టేద్దాం. మట్టిది మట్టి కుండ పెట్టుకొని అందులో నేను ఆయిల్ వేసి పెట్టినాను. ఇప్పుడైతే అందులో ఆనియన్స్ వేస్తున్నా, ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ వేసేస్తున్నా ఫ్రెండ్స్. ఇగో ఉల్లిగడ్డ వేసేసుకొని ఉల్లిగడ్డ మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఉల్లిగడ్డ అయితే బాగా ఇలా వేయించుకోవాలి, మంచిగా వేగుతుంది. ఇలా కొంచెం పసుపు వేస్తున్నా నేను, కొద్దిగంత పసుపు వేస్తున్నా. ఉల్లిగడ్డ బాగా వేగాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఉల్లిగడ్డ వేగిపోయింది. నేను ఇప్పుడు ఏమేస్తున్నానంటే మష్రూమ్ వేస్తున్నాను. మష్రూమ్ ఏంటంటే శుభ్రంగా కడిగి పెట్టుకున్న మష్రూమ్ని ఇలా వేసేసేయాలి. పాలకూర తర్వాత వేసుకోవాలి. మష్రూమ్ వేగుతుంటే కొంచెం మష్రూమ్ కొంచెం నూనెలో మగ్గిన తర్వాత మనం పాలకూర వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మష్రూమ్లో అయితే వాటర్ వస్తాయి. ఇగో వాటర్ చూడండి, వాటర్ వస్తాయి. ఇది కుండ కదా, సైడ్ నుంచి మంట ఎలా వస్తుంది, వాటర్ కంపల్సరీ వస్తాయి మష్రూమ్లో, ఎందుకో మరి. కానీ ఇప్పుడు ఇందులోనే నేను పాలకూర శుభ్రంగా కడుక్కున్నాను. శుభ్రంగా కడుక్కున్న పాలకూర నేను వేసేస్తున్నా. ఇందులో కూడా వాటర్ వస్తాయి కానీ మనం మూత పెట్టుకోవద్దు. మూత పెట్టుకుంటే ఇంకెక్కువ వాటర్ వచ్చేస్తాయి. ఓపెన్ పెడితేనే అది ఏంటంటే వాటర్ అనేది ఆవిరైపోతాయి, వెళ్ళకుండా వెళ్ళిపోతాయి. ఇలా పాలకూర వేసి కొంచెం అది మెత్తగా కావాలి ఫ్రెండ్స్. పాలకూర అయితే వేసినాను కదా, దాని మీదనే నేను టమాటాలు కూడా వేసేస్తున్నా. చిన్నగా ముక్కలు చిన్నగా వేసుకోవాలి. ఇవి చిన్నగా వేసేసి వేసేసేయాలి. కొంచెం అంతా కారం కూడా వేసేస్తున్నాను.
సాల్ట్ కొంచెం. అదంతా కిందికి అంతా ఏంటంటే పాలకూర కిందికి ఇట్లా అనిగేంత వరకు మనం కలపొద్దు, అదే దిగిపోతుంది కిందికి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే వాటరు అవి వాటర్ వస్తున్నాయి అలా నుంచి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇది కలపాలి కొంచెం. కలిపితే ఏంటంటే ఆ వాటర్ ఈ వాటర్ రెండు మిక్స్ అయిపోయి ఇక అవి ఇవి తొందరగానే వినికిపోతాయి, ఏం కాదు. కొంచెం పెద్దగా పెట్టాలి, సిమ్లో పెట్టకుండా కొంచెం పెద్దగా పెట్టాలి. కొంచెంసేపు పెద్దగా పెడితే ఏమవుతుందంటే ఈ వాటర్ అంతా వినికిపోతుంది ఫ్రెండ్స్. ఇలా కొంతసేపు అది ఉడికిపోవాలి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే సూపర్గా ఇప్పుడైతే సూపర్గా టేస్టీగా ఎంత బాగుంది. పాలకూర కూడా మొత్తం ఉడికిపోయింది. ఎందుకంటే మష్రూమ్ కూడా ఉడకాలి, అది కూడా టైం పడుతుంది. ఇప్పుడేమో నేను ధనియాల పొడి వేస్తున్నా కొంచెం అంతా, బాగా టేస్టీగా ఉంటుంది ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ అంతా. తర్వాత ఇంత కొత్తిమీర కూడా వేసేస్తున్నాం. ఇవన్నీ వేసి కలుపుకుందాం. ఫ్రెండ్స్ వీడియో కొంచెం లెంత్ ఉంటుంది, కొంచెం చూడండి ఫ్రెండ్స్. చాలా బాగా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కూర అయిపోయింది, కర్రీ చూడండి ఎంత బాగుంది. సూపర్ అంటే సూపర్గా టేస్టీగా ఉంది. ఇప్పుడు ఇది అన్నంలో కూడా వేసి చూపిస్తాను. అన్నంలో కూడా అన్నంలో కూడా వేసిన చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు వీడియో ఇట్లా నచ్చినట్టయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా అంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఎందుకంటే బాగుంటేనే బాగుందని చెప్తాము. సూపర్ సూపర్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నా వీడియో ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. Okay friends.